దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరగడు కనుక ఇక మిమ్మను దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసితిని అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. దాసుడు తన యజమానుడు చేయు పనిని ఎరగడు అని, ఒక యజమానుడు చేసేటువంటి పనిని కానీ యజమానుని యొక్క ఆలోచనలు కానీ దాసుడు ఎరగడు. ఎందుకంటే యజమానుడు యజమాను లాగానే తన పని చేస్తూ వెళ్తాడు తప్ప దా యజమాని చేసేటువంటి పని దాసునికి తెలియదు. కాబట్టి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులనని పిలుస్తున్నాను అంటున్నాడు. కనుక దేవుడు ఇక్కడ భేదం ఏమీ లేకుండా దేవునికి మనతో స్నేహితులుగా దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. దాసుడు తన యజమాని పని ఎరగడు కనుక యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను స్నేహితులుగా, దాసులని పిలవక స్నేహితులని పిలుస్తానంటున్నాడు. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులు మీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు దేవుడు. కనుక దేవుడు మనల్ని స్నేహితులుగా భావించుకుంటున్నాడు. ఒక స్నేహితుతో మాట్లాడినట్టుగా దేవుడు మనతో మాట్లాడగలడు. మనము దాసులము కాము, మనము దేవునికి స్నేహితులమై ఉంటున్నాము. అదేవిధంగా మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని అంటున్నాడు ఇక్కడ దేవుడు. మనము దేవుణ్ణి ఏర్పరచుకోలేదు, కానీ దేవుడు మనల్ని ఫలించుటకు, అదేవిధంగా ఫలించుటలో మనము నిలిచి ఉండుటకు, ఫలించుటకు అదేవిధంగా ఫలించుటలో నిలిచి ఉండుటకు మనల్ని ఏర్పాటు చేసుకునే దేవుడు నియమించి ఉన్నాను అని దేవుని యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మొదటిగా మనల్ని స్నేహితులుగా చేసుకున్నాడు దేవుడు, అదేవిధంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకొని దేవుడు అంత మాత్రమే కాకుండా మనల్ని నియమించుకున్నాడు. దేవునిలో మనం ఎప్పుడైతే దేవునితో మనము అనుసంధానమై ఉంటామో దేవుడు మనకు స్నేహితుడిగా ఉంటాడు, మనల్ని ఏర్పరచుకుంటాడు, నియమిస్తాడు. అదేవిధంగా మనము పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. ఒకవేళ దే లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించారు అని చెప్తున్నాడు దేవుడు. ఈ లోక ద్వేషము అనేది మన మీద కాదు, కానీ మనకన్నా ముందుగానే దేవుణ్ణి ద్వేషించారు అని చెప్తున్నాడు. కనుక దేవునికి మనము స్నేహితులుగా ఉందాము, ఏర్పరచబడిన వారంగా ఉందాము, అదేవిధంగా నియమించబడిన వారంగా ఉందాము. ఈ విధంగా దేవుడు మనందరం ఉండునట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఈ లోక ద్వేషము మనకు కాదు, మనకంటే ముందుగా మన తండ్రినే వారు ద్వేషించుచున్నారు కనుక దాని గురించి మనం కాకుండా దేవునికి స్నేహితులముగా, ఏర్పరచబడిన వారంగా, నియమించబడిన వారంగా ఉందాము. ఆమేన్.